కియా మా వల్లే వచ్చింది అన్న బీజేపీకి జన్మలో తలెత్తుకోలేని ఆన్సర్ ఇచ్చిన బాబు. కియా మా వల్లే వచ్చిందని బీజేపీ ఎందుకు అనింది? ఏ పరిస్థితిలో బీజేపీ అలాంటి మాట మాట్లాడాల్సి వచ్చింది? చంద్రబాబు వారికి ఎలాంటి సమాధానం ఇచ్చారు? జన్మలో తలెత్తుకోలేని సమాధానం విని బీజేపీ నాయకులు ఏం చేయబోతున్నారు? ఈ ఆసక్తికర అంశాలు తెలుసుకోవాలంటే ఈ ఫుల్ వీడియో చూడండి. మోదీ వల్లే కియా వచ్చిందని బీజేపీ అసత్య ప్రచారం చేస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మండిపడ్డారు. tdp ముఖ్య నేతలతో సీఎం టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. రాష్ట్రానికి పెట్టుబడుల కోసం కాలికి బలపం కట్టుకుని తిరిగానన్నారు. మొదట గుజరాత్, తమిళనాడుకు కియా కోసం సిఫారసు చేసిందని, అయితే అవినీతి రహిత రాష్ట్రమనే ఏపీకి కియా వచ్చిందని పేర్కొన్నారు. బీజేపీ, ycp కుమ్మక్కై రాష్ట్రానికి అప్రతిష్ట తెస్తున్నారని తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. రాష్ట్రానికి వచ్చే పెట్టుబడులు రాకుండా కుతంత్రాలు పన్నుతున్నారని అన్నారు. అవినీతి రహిత రాష్ట్రాలలో మూడవ స్థానంలో ఏపీ ఉందని సీఎం చెప్పుకొచ్చారు. కరువు సీమలో కియా కార్లు పరిగెత్తడం సీమలో కృష్ణా జలాల పరవళ్లు తొక్కనుందన్నారు. ఒకే రోజు రెండు శుభకార్యాలలో పాల్గొనడం తన అదృష్టమని సీఎం పేర్కొన్నారు. కియా పరిశ్రమ ద్వారా పదమూడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడులు, అనుబంధ విద్యుత్ కార్ల పరిశ్రమతో మరో మూడు వేల కోట్ల పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయని అన్నారు. కియా ద్వారా పదకొండు వేల మందికి, అనుబంధ పరిశ్రమల ద్వారా నాలుగు వేల మందికి ఉపాధి కలగనుందని తెలిపారు. ఏడాదికి సగటు మూడు లక్షల కార్ల తయారీ చారిత్రాత్మకమని అన్నారు. మొబైల్ ఫోన్ల తయారీ హబ్గా రాష్ట్రాన్ని చేశామని అన్నారు. తయారయ్యే పది ఫోన్లలో మూడు ఏపీలోనే అని తెలిపారు. ఇప్పుడు కార్ల తయారీ పరిశ్రమను రాష్ట్రానికి తెచ్చామన్నారు. వైఎస్ బొత్స వోక్స్ వ్యాగన్ కార్ల పరిశ్రమను పోగొట్టారని, ముడుపుల కోసం అధికారులను జైలుపాలు చేశారని విమర్శించారు. కానీ తాము మాత్రం కియా తెచ్చి తొలి కారును విడుదల చేస్తున్నామన్నారు. అదే tdp కి వైఎస్ఆర్ Congress కు ఉన్న తేడా అని సీఎం చంద్రబాబు అన్నారు. వైఎస్ బొత్స ఫోక్స్ వ్యాగన్ కార్ల పరిశ్రమను పోగొడితే తాము కియా తెచ్చి తొలి కారును విడుదల చేస్తున్నామని అన్నారు. ముడుపుల కోసం వారు అధికారులను జైలుకు పాలు చేస్తే అవినీతి రహిత రాష్ట్రంగా ఏపీని తాము తీర్చిదిద్దామని చెప్పారు. అందుకే కియా వచ్చిందని స్పష్టం చేశారు. ఫ్యాక్షనిస్టుల అడ్డాగా సీమకు వారు చెడ్డ పేరు తెస్తే అదే సీమను తాము ఫ్యాక్టరీల అడ్డాగా మార్చామని సీఎం అన్నారు. అనంతపురం జిల్లా గొల్లపల్లికి నీరు తేవడం వల్లే కియా పరిశ్రమ వచ్చిందని ఆయన వివరించారు. తెదేపా వైకాపాకు ఉన్న తేడాకు ప్రజలు గమనించాలని సీఎం కోరారు. ఇవాళ రాయలసీమకు రెండు శుభవార్తలు ఉన్నాయన్న ఆయన, ఒకటి కరువు సీమలో కియా కార్లు పరిగెత్తడం అయితే, రెండోది కృష్ణా జలాల పరవళ్లు అని చెప్పారు. ఒకే రోజు రెండు శుభకార్యాల్లో పాల్గొనడం తన అదృష్టం అని మొబైల్ ఫోన్ల ద్వారా హబ్గా రాష్ట్రాన్ని చేశామన్న చంద్రబాబు తెలియజేశారు. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.